నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేద ప్రజలకు 25 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించే సరికొత్త ఆరోగ్య విధానం రూపకల్పనకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన బీమా కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించేందుకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఎన్టీఆర్ వైద్య సేవ కింద హైబ్రిడ్ విధానంలో కొత్త విధానం రూపొందిస్తారు. రాష్ట్రంలోని 5 కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన గురువారం జరిగిన మంత్రిమండలి సమావేశంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అక్రమ నిర్మాణాల క్రమబద్ధీకరణకు ఆర్డినెన్స్ తీసుకువచ్చేందుకు పీపీపీ పద్ధతిలో కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఆమోదం తెలిపింది. పలు ఆర్డినెన్స్ బిల్లుల రూపంలో వచ్చే శాసనసభ సమావేశాల ముందు ఉంచేందుకు ఆమోదం తెలియజేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పేదలకు బీమా ద్వారా 2,50,000 రూపాయల వరకు, అలాగే 2,50,000 నుంచి 25 లక్షల వరకు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అందిస్తారు. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారికి 2,50,000 వరకు వైద్య బీమా వర్తిస్తుంది. వర్కింగ్ జర్నలిస్టులకు కూడా ఈ పథకంలోకి తీసుకొని వస్తారు. రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తామని చెప్పేసి సీఎం గారు తెలిపారు. మరి ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ పరిధిలోకి అన్ని రోగాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో మనం చూసుకుంటే గుండెకు సంబంధించిన ఫేస్ మేకర్లు కానీ, లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించి, లివర్కు సంబంధించి అయితే వర్తించడం లేదు. అవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.